హాయ్, హలో, నమస్తే. కేటీ న్యూస్కు స్వాగతం. నేను మీ ఉద్దండం శ్రీను. కువైట్లో ఆత్మహత్యల్లో ముందున్న భారత్. సమస్య ఏదైనా ఆత్మహత్య పరిష్కారం కాదని, దయచేసి ఇటువంటి అఘాయిత్యాలకు పాల్పడి మీ కుటుంబ సభ్యులకు శోక సముద్రాన్ని మిగల్చకండని మీ కేటీ న్యూస్ కోరుకుంటుంది. రెండు వేల ఇరవై రెండులో కువైట్లో జరిగిన ఆత్మహత్య కేసులకు సంబంధించిన గణాంకాలను పబ్లిక్ ప్రాసిక్యూషన్ విడుదల చేసింది. దీని ప్రకారం కువైట్లో గత ఏడాది ఆత్మహత్యల్లో భారతీయులే మొదటి స్థానంలో ఉన్నారు. మొత్తం మరణాలలో భారతీయుల వాటా నలభై శాతంగా ఉంది. ఈ విషయంలో స్థానికులు రెండవ స్థానంలో ఉన్నారు. స్థానికులు ఆత్మహత్యల రేటు దాదాపు ఇరవై శాతంగా ఉంది. ఇక ఈ విషయంలో సిరియన్లు రెండు శాతంతో చివరి స్థానంలో ఉన్నారు. వృత్తి ఆధారంగా గృహ కార్మికులుగా ఉన్న విదేశీయులు ఆత్మహత్యలకు ముందున్నారు. ఇతర వృత్తుల్లో పోలిస్తే గృహ కార్మికుల ఆత్మహత్య ముప్పై రెండు శాతంగా ఉంది. ఆత్మహత్యల ధోరణి మహిళల కంటే పురుషుల్లో ఎక్కువగా ఉంది. పురుషుల్లో అరవై ఒక శాతంగాను, స్త్రీలలో ముప్పై ఎనిమిది శాతంగాను. పెళ్లి కాని వారితో పోలిస్తే వివాహితులు ఆత్మహత్యలకు పాల్పడే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు తేలింది. వివాహితుల్లో ప్రతి యాభై మందిలో ఆత్మహత్యల రేటు ఆరు శాతంగా ఉంది. అవివాహితుల్లో ముప్పై తొమ్మిది శాతం విడాకులు తీసుకున్న వారిలో ఆత్మహత్య రేటు ఎనిమిది పాయింట్ రెండు శాతం, వితంతువుల్లో ఒకటి పాయింట్ మూడు శాతంగా ఉందని జనరల్ ప్రాసిక్యూషన్ విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై రెండులో కువైట్లో నమోదైన మొత్తం ఆత్మహత్యల సంఖ్య నూట ముప్పై ఆరు మందిగా తెలియజేశారు.
ఈ సమాచారాన్ని మీకు అందించిన వారు స్వాగత్ కార్గో, సురక్షితమైన కార్గో.